హాయ్, నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో కాకరకాయ మరియు టమాటా కాంబినేషన్లో అయితే కర్రీ చేస్తున్నానండి. రెగ్యులర్గా కాకరకాయ మనం డీప్ ఫ్రై చేస్తాము, టమాటా సపరేట్గా కర్రీ చేసుకుంటాము. కానీ ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకునే కర్రీ డిఫరెంట్గా కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దీనికోసం అయితే నేను ఒక అర కేజీ కాకరకాయ అయితే చేసుకుని తీసుకున్నానండి. వీటిని మొత్తాన్ని చిక్కు తీసి అయితే మనం పెట్టేసుకుందాం. సో ఈ కర్రీ చేయాలంటే మా ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగిందండి. ఎందుకంటే మా వారికేమో ఈ కర్రీ ఇష్టం, పిల్లలేమో కాకరకాయ వేపుడు ముద్దపప్పు అంటే ఉత్తపప్పు అంటే ఇష్టం వాళ్ళకి. సో ఇద్దరు మాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని మావారు. ఫైనల్గా మా వారు అన్నమాటే గెలిచిందండి. ఎందుకంటే మిగతా రోజుల్లో పిల్లలకి ఏం కావాలన్నా చేసి పెడతాను, కానీ సండే అప్పుడు మాత్రం అంటే మా వారికి హాలిడే ఉన్నప్పుడు మాత్రం మా వారికి కావాల్సిన విధంగా అయితే నేను చేసి పెడతాను. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడో ఒక్కసారి దొరుకుతుంది కాబట్టి సెలవు. సో ఆ దొరికిన టైంలో వాళ్ళకి కావాల్సిన విధంగా చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకని ఈరోజు మా వారికి ఇష్టమైన అంటే మా వారికి కావాల్సిన విధంగా కాకరకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఫైనల్గా మా వారే గెలిచారు. సో ఈ విధంగా కాకరకాయ మొత్తం చిక్కు తీసాక మీకు చేదు అసలు అంటే కొంతమంది చిరు చేదున్న కాకరకాయ ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఈ విధంగా సాల్ట్ చల్లేసి చక్కగా కాకరకాయ మొత్తానికి అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల సాల్ట్ ఏంటంటే కొంచెం లైట్గా చిరు చేదు ఏమైనా ఉన్నా సరే ఈ ఉప్పు ఉప్పు పట్టించడం వల్ల ఆ చేదు అనేది పోతుంది. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. సో కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందండి. ట్రై చేయండి ఒకసారి. సో ఓకేనా. ఈ విధంగా పిండేస్తే అందులో ఉన్న వాటర్, ఎక్సెస్ వాటర్, కాకరకాయలు ఉప్పు పట్టించాం కదా, ఆ చేదు ఉండే వాటర్ వచ్చేస్తాయి చూసారు కదా. సో మొత్తాన్ని ఈ విధంగా పిండేసి పక్కన పెట్టేసుకోండి. సో నేను అర కేజీ కాకరకాయకి అర కేజీ టమాటా అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను కర్రీ కోసం. అదే పచ్చడి కావాలనుకోండి, అంటే చెప్పే కదా రెండు రకాలుగా చేసుకోవచ్చని. పచ్చడి కోసం అయితే టమాటా ఏం లేదండి, తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. కాకరకాయ అంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పచ్చడికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అందుకని టమాటా తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది, అంతే. కర్రీకి పచ్చడికి లైట్ వేరియేషన్ అంతే. సో ఇప్పుడు మనమైతే ముందుగా కాకరకాయలని అయితే ఈ విధంగా చూసారు కదా, నేను ఈ విధంగా సర్కిల్గా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ వీటిని డైరెక్ట్గా ఇలా వేయించుకున్నా కూడా బాగా క్రిస్పీ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. దాంట్లో వెల్లుల్లి కారం చల్లుకుంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సర్కిల్గా ఇలా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ట్రై చేయండి అది కూడా ఒకసారి మీరు, ఓకేనా. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని మనం ఒక బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయే విధంగా అయితే ఆయిల్ వేసుకుందాం. కొంచెం దగ్గరే ఉండి వేయించుకునే అట్లే అనుకోండి, మరీ ఎక్కువగా పోయకండి ఆయిల్. ఎందుకంటే రిమైనింగ్ అంటే రెండు ఒకటికి రెండు సార్లు డీప్ ఫ్రై చేయడం కూడా ఆయిల్ అంత మంచిది కాదు. సో అందుకని అవకాశం ఉన్నంత వరకు ఎంత తక్కువ యూజ్ చేయగలిగితే అంత తక్కువ, ఒకటికి రెండు సార్లు వేయించుకోండి, నో ప్రాబ్లం.
సో నేను జస్ట్ ఇప్పుడు వీడియోకి మీకు చూపించాలి కాబట్టి కొంచెం ఎక్కువ అయితే యూజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే కొంచెం నేను తక్కువ పెడతానండి. అది కాక కొంచెం ఇంత వెడల్పుగా ఉండే కళాయి కాదు, చిన్నది గుంతగా ఉండేది పెట్టేసుకుని ఇంట్లో ఒకటికి రెండు సార్లు అయితే యూస్ ఫ్రై చేస్తాను. ఎందుకంటే ఆయిల్ మళ్ళీ మళ్ళీ హీట్ చేసే పని ఉండదు కదా. సో ఎందుకంటే తర్వాతకి మళ్ళీ వాటిని కర్రీలోకి వాడుకోవచ్చు, అది కూడా ఒక్కసారి. అంటే మళ్ళీ మళ్ళీ హీట్ చేయడానికి ఎప్పుడైనా సరే ఆయిల్ హీట్ చేయకూడదు, మీ అందరికీ తెలిసే ఉంటుందండి, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అంతే. సో ఇప్పుడైతే మనం కాకరకాయని ఈ విధంగా చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని వేయించేసుకోవాలి. వావ్, ఇవైతే ఇప్పుడు వేగిపోయాయి చూడండి. మీకు వీడియోలో లైట్ ఎఫెక్ట్ వల్ల ఏమో తెలీదు, అంటే నా షాడో పడుతుందండి, నాకు వెనక వైపున ఉంటుంది మాది ఇంట్లో లైటు. సో మేబీ దానివల్ల ఏమో తెలియదు కానీ బ్లాక్ కలర్లోకి అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇవి మంచిగా గోల్డెన్ కలర్ క్రిస్పీగా అయితే ఫ్రై అయ్యాయి అనమాట. అందుకని నల్లగా ఉన్నాయేమో అనుకుంటారని మరి స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఈ లైట్ ఎఫెక్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా అంటే సైడ్ నుంచి లేదంటే నేను నాకేమో ఎక్కువ ఎఫెక్ట్స్ దీంట్లో లైట్స్ పెట్టడం అంతా నాకు డిస్ప్లే రాదండి. అందుకని న్యాచురల్గా ఎలా ఉందో అలానే పెట్టేస్తూ ఉంటాను వీడియోస్ అన్నీ కూడా, పెద్దగా ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. సో వీటన్నిటిని అయితే మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇవి లైట్ కలరేనండి, గోల్డెన్ కలర్ చూసారుగా, మీకు అర్థం కావడం కోసం నాకు బ్లాక్ అనిపించింది వీడియోలో, అందుకని అంత స్పెసిఫిక్గా అన్నిసార్లు చూపిస్తున్నాను. అవి మామూలుగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి మంచిగా వేగాయి అనమాట. సో ఇప్పుడు మనం కాకరకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా అయితే మగ్గించేసుకోవాలి. సో నేను కర్రీ అని చెప్తున్నాను కాబట్టి ముందుగానే కొంచెం జీలకర్ర ఆవాలు తాలింపు వేసేసుకుంటున్నాను. మీరు ఇందులో కావాలంటే కర్రీలో ఉల్లిపాయ అయితే వేసుకోండి. సో నేను ఈ కర్రీకి ఉల్లిపాయ అంతగా ప్రిఫర్ చేయను, అందుకని నేను ఆనియన్ అయితే వేసుకోవట్లేదు. ఇది కర్రీలాగా కాబట్టి మీరు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే రెండు పచ్చళ్ళలాగా కూడా పెట్టొచ్చు అన్నాను కదా. సో పచ్చడికైతే ఉల్లిపాయ వేయం కాబట్టి ఇప్పుడు ఇదే డైరెక్ట్గా తాలింపు పెట్టకుండా ఓన్లీ ఆయిల్లోనే టమాటా కూడా వేసి మగ్గించుకోండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాతకి మనం తాలింపు పెట్టుకోవచ్చు, ఏది పచ్చడి అయితేనే. కర్రీకి అయితే ముందుగానే తాలింపు పెట్టేసుకొని ఈ విధంగా మూత పెట్టేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే, ఫైవ్ మినిట్స్ అని కాదండి, మనం నాటు టమాటా తీసుకుంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి కదా. సో అదైతే మెయిన్గా గుర్తుంచుకోండి. కర్రీకి వచ్చేసరికి ఓన్లీ టమాటా మగ్గబెట్టేసుకొని తర్వాత దీంట్లో ఉప్పు కారం వేసుకొని కాకరకాయ వేసుకుంటే సరిపోతుంది. కానీ పచ్చళ్ళలాగా అన్నప్పుడు కొంచెం చింతపండు వేసుకోండి. ఇదే విధంగా సేమ్ వెల్లుల్లి కూడా ఎచ్చాపచ్చిగా దంచి వేసుకోండి. పచ్చడికైనా వేసుకోండి, ఇప్పుడు కర్రీకైనా వేసుకోవచ్చు. రెండు రకాలుగా రెండింటికి వెల్లుల్లి వేసుకోవచ్చు. పచ్చడికైతే చింతపండు వేసుకోండి. అలా చేసుకొని ఒక మంచిగా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే ఉండదు. మళ్ళీ చెప్తున్నానండి, త్రీ టు ఫోర్ డేసే ఉంటుంది. అలా పెట్టుకో అలా చేసుకొని ఒక జార్లో పెట్టుకుంటే కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులోనే మీ టేస్ట్ సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
నేను ఇది కర్రీ కాబట్టి లైట్గా ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. పచ్చడికైతే అవసరం లేదు, మెయిన్ అదైతే గుర్తుపెట్టేసుకోండి. జస్ట్ వేరియేషన్ అండి. ఉల్లిపాయ అయితే వేయము, పచ్చడి అయితే ఏది కర్రీకి అయితే ఉల్లిపాయ వేసుకోండి, పచ్చడికైతే వద్దు. ఓకేనా? వెల్లుల్లి రెండింటికి వేసుకోవాలి. ఉప్పు కారం సేమ్. కర్రీకి వచ్చేసరికి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న కర్రీ కాబట్టి ఇందులో ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసాను. కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను. కర్రీ అంతా రెడీ అయిపోయాక ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మంట తీసేయండి. ఇప్పుడు వెంటనే సర్వ్ చేసుకుంటే మధ్యలో మధ్యలో ఈ కాకరకాయ క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటుంది. సో పచ్చడికైతే చెప్పాను కదండి, చింతపండు వేసుకోండి కొంచెం, అంతే. ఆటోమేటిక్గా ఉప్పు కారాలు కొంచెం ఎక్కువ పడతాయి కదా, సో నాలుగు రోజులు నిల్వ ఉంచుకున్నా బాగుంటుంది. వెల్లుల్లి ఇంకా కావాలంటే మరిన్ని వే సారీ ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బోరు కొట్టిస్తే సారీ.